Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయే స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది aratikaya bajji అండి. aratikaya bajji మనకి ఫంక్షన్స్లో చాలా బాగా చేస్తారు కదా, ఫంక్షన్స్లోను హోటల్లోను. అక్కడ ఎలా తయారు చేస్తారో ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా చాలా క్రిస్పీగా కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసి చూడండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానో ఒకసారి వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలర్తో చాలా బాగా వచ్చినాయి కదా. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. చూడండి, నేనైతే ఇలా బౌల్ తీసుకొని ఇలా స్ట్రైనర్ తీసుకొని పిండిని ఒక 1 కప్ తీసుకున్నానండి. శనగపిండి 1 కప్ తీసుకొని ఆ శనగపిండిని ఇలా చక్కగా ఉండలు లేకుండా ఉండాలని ఇలా జల్లించుకుంటున్నాను. ఇలా మనకి ఉండలు లేకుండా జల్లించుకోవడం వల్ల చాలా బాగా వస్తాయి బజ్జీలు. అంతేకాకుండా మనకి ఆ పిండిలో ఏమైనా వేస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా కానీ మనకి చక్కగా రిమూవ్ అయిపోతాయి అవన్నీ. ఇప్పుడు నేను ఇలా జల్లించుకున్నాను కదా, ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు, తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం. కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను బేకింగ్ సోడా వేసుకున్నాను కొంచెం. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి చక్కగా ఇలా వాటర్ పోసుకొని, ఎంత వాటర్ కావాలో అంతే పోసుకోవాలండి. ఎక్కువ లూజ్ లేకుండా చక్కగా పోసుకోండి. మరీ లూజ్ అయిపోయిందంటే పిండి మనకి bajji సరిగ్గా అంటుకోదు అరటికాయకి. అందుకని కొంచెం కొంచెం పోసుకోవాలి. మనకి అట్లు పిండి ఉండే బ్యాటర్ కన్నా ఇంకొంచెం థిక్గానే ఉండాలండి పిండి ఎప్పుడు మనకి. నేను ఇప్పుడు రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి నేను ఆ రైస్ ఫ్లోర్ కూడా చక్కగా కలిపేసుకుంటున్నాను. నాకు కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందుకని నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ మీరు ఇక్కడే యాడ్ చేసుకోవాలండి, మనం bajji వేసిన తర్వాత యాడ్ చేసుకోలేం కదా. అందుకనే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా చూసుకొని యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది మనకి bajji కూడా. అలా ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను నేను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. మనం ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. మరి ఫుల్ ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి బజ్జీలు. ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను ఆ బ్యాటర్లోకి.
యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది కదా బాగానే. చెప్పాను కదా, ఆయిల్ అయితే మరీ బాగా ఫుల్లో కాకుండా స్లోలోనే పెట్టుకోండి. ఇప్పుడైతే నేను ఇలా ఇక 2 అరటికాయలు తీసుకున్నానండి. ఆ 2 అరటికాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేనైతే పైన పీల్ తీసేసుకుంటున్నానండి. కొంతమంది అయితే ఆ పీల్ కూడా లేకుండానే వేసుకుంటారు, కానీ నేనైతే పీల్ తీసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలు మళ్ళీ ఆ తొక్క కనబడితే కనుక మళ్ళీ ఏరి పక్కన పెడతారని నేనైతే పీల్ తీసేసుకుంటున్నానండి. మనకి ఫంక్షన్స్లో అయితే కొన్ని కొన్ని చోట్ల ఆ పీల్ కూడా తీయరండి, వాళ్ళు తీయకుండానే వేసేస్తారు. నేను ఈ పిల్లల కోసమని నేను ఇలా పీల్ తీసుకొని వేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్నవి చిన్నవి కాదండి, అందుకనే నాకు చిన్న చిన్న బజ్జీలు వచ్చినాయి. మనం తీసుకున్న అరటికాయని బట్టి బజ్జీలు కూడా మనకు పెద్దగా వస్తాయి. ఇలా చిన్న చిన్న బజ్జీలు అయితే పిల్లలకి కొంచెం ఈజీగా ఉంటుంది, వెంటనే పాడు చేయకుండా తింటారని నేనైతే ఇలా చిన్న చిన్న అరటికాయలే తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. వాటిని కూడా మనం సన్నగా కట్ చేసుకుంటేనే bajji లోపల కూడా చక్కగా కుక్ అవుతుంది, పచ్చిగా లేకుండా. ఇంకా లాస్ట్గా వచ్చిన అరటికాయని నేను అలా వర్టికల్గా కట్ చేసుకుంటున్నానండి. మరి చిన్న బజ్జీలు వస్తాయని చెప్పి నేనైతే అలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, మనం ఇలా 2 అరటికాయలు తీసుకుంటే మనకి చాలా బజ్జీలు వస్తాయి కదా. వేడివేడిగా తింటే చాలా ఇష్టంగా తినేస్తారు అందరూ. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి కొంచెం నేనైతే ఇలా పిండిని వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్లో నుండి చక్కగా తేలి పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే మనం బజ్జీలు అయితే వేసేసుకుందాం. ఇలా నేను అరటికాయని దానిలో డిప్ చేసుకొని ఇలా బజ్జీలు అయితే వేసేసుకుంటున్నానండి. చూసారా, వేడివేడిగా వేసుకుంటేనే చాలా బాగుంటాయండి ఈ బజ్జీలు కూడా, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. అలాగే మీరు ఉప్పు కారం అయితే మీరు పిండి కలిపేటప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా bajji వేసిన తర్వాత మనకి అడ్జస్ట్ చేసుకోలేము, పిండి చప్పగా ఉందంటే బజ్జీలు కూడా మనకు అంత టేస్ట్ ఉండవు. పిండి ఇలా వేయగానే మనకి bajji పైకి వస్తుంది కదా, అలా వస్తేనే మనకి బాగా పిండి చక్కగా ఆయిల్ కూడా చక్కగా కుక్ అయిపోయినట్టండి. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటున్నాను. ఫుల్లో పెట్టారంటే లోపల మనకి bajji ఉడకదండి. అంతేకాకుండా మనకి లోపల ఉన్న అరటికాయ bajji కూడా, అరటికాయని కూడా మనం చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటేనే మనకి చక్కగా కుక్ అయిపోతుంది లోపల కూడా. చూడండి, ఇలా కలర్ మారిపోయింది కదా చక్కగా. ఇప్పుడు నేను ఇలా స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్లోకి అయితే బజ్జీలు వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ బజ్జీలన్నీ మనం ఇలా చిల్లులున్న జల్లీలో వేసేసుకుంటున్నానండి నేనైతే. ఇలా వేసుకున్నాను కదా, ఇప్పుడు వాటిని నేను టమాటా కెచప్తో అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, మంచి కలర్తో ఎంత చక్కగా వచ్చినాయో అరటికాయల బజ్జీలు. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇది నా కొత్త ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్.